చేసుకొనుట. మన కథ ఏంటి? స్టోరీ? యేసు ప్రభు శిష్యులను ఏర్పాటు చేసుకొనుట. మీరు కూడా యేసు ప్రభు శిష్యులాగా ఉండడానికి ఇష్టపడుతున్నారా? ఇష్టపడుతున్నారా పిల్లలు? ఇష్టమేనా?
ఏయ్ దూరం జర్రా, జర్ జరుగు.
యేసు ప్రభు శిష్యులుగా ఉండాలంటే ఎలా ఉండాలి? డిసిప్లైన్గా ఉండాలి కదా. ఇంకేం చేయాలి? యేసు ప్రభువుని స్వంత రక్షకునిగా అంగీకరించాలి. అంగీకరించినప్పుడు ఆయనను వెంబడించడానికి సాధ్యమవుతుంది మనకు కదా, అవునా కదా? యేసు ప్రభు వారు ఈ లోకానికి పూర్వకాలంలో జంతువులను బలి ఇచ్చేవారు. ఎందుకని? పాపములు క్షమించడానికి. పాత నిబంధన గ్రంథంలో పూర్వకాలము జంతువులను బలి ఇచ్చి పాపములు క్షమింపబడతాయని నమ్మేవారు అనమాట. అయినప్పటికీ వారు యేసు ప్రభు వాగ్దానం ఇచ్చిన రక్షకుడు వస్తాడు అనే నమ్మికతో ఉండేవారు. ఎందుకంటే ప్రవక్తలు ప్రవచించినారు ఏమని? వాగ్దాన రక్షకుడు మన కొరకు వస్తాడు, వచ్చి మనల్ని రక్షిస్తాడని ప్రజలందరూ నమ్మేవారు అనమాట. ఆ వాగ్దాన రక్షకుడు, ఇప్పుడు ఆ వాగ్దాన రక్షకుడు గురించి మనము చెప్పుకుందాం. ఆయన ఏ విధంగా మన ఈ భూలోకానికి వచ్చాడు? మానవ రూపంలో వచ్చాడు కదా. గొర్రె పిల్లగా ఈ లోకానికి వచ్చాడు. ఎట్లా వచ్చాడు? గొర్రె పిల్లగా. తను ఎంతగానో తగ్గించుకున్నవాడై దేవాది దేవుని కుమారుడై ఉండి మానవ స్వరూపంగా ఈ భూలోకంలో జన్మించాడనమాట. ఎవరి కొరకు అలాగ జన్మించాడు? మన కొరకు. నువ్వు కూర్చోరా, మంచి చక్కగా కూర్చో, సిట్ రైట్, చేతులు కట్టుకోండి ఫస్ట్. నేను అడిగిన దానికి సమాధానం చెప్పండి, ఓకేనా? యేసు ప్రభు వారు మనల్ని రక్షించడానికి ఈ లోకానికి వచ్చినారు. మనము ఎలాంటి వారం అంటే పాపముతో నిండి ఉన్నవారము, పాప స్వభావంతో మనము జన్మించిన వారము, అవునా కదా? పాప స్వభావం అంటే ఏంటి? ఏంటి ఆంటీ వాళ్ళు వచ్చి ప్రతిసారి పాపము పాపం అని చెప్తున్నారు? మేము చిన్నపిల్లలం కదా, మేము ఏ పాపం చేస్తాము? మేము నరహత్య చేయలేము, ఇంకా పెద్ద పెద్ద చేస్తారా పాపాలు? మీరు చేయలేరు, ఎందుకంటే మీరు చిన్న పిల్లలు కాబట్టి. కానీ మీరు స్కూల్కి వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు ఏం చేస్తారు? కాదు, టీచర్ మాట వినరు, ఇంటి దగ్గర పేరెంట్స్ మాట వినరు, అవునా కదా? ఆజ్ఞాతికం క్రమమే పాపము. ఏంటి? ఆజ్ఞను అతిక్రమించడమే పాపం అన్నమాట. ఆజ్ఞాతిక్రమం అంటే ఏంటి? ఎవరైనా ఏదైనా చెప్పింది అనుకోండి, ఇంట్లో నానమ్మ వాళ్ళు ఉంటారు, అరే కొన్ని వాటర్ తీసుకురా పోరా, గొంతులో అన్నం పడుతుంది అంటే ఏమంటారు? ఏ పో నేను తీసుకొని రాను అని చెప్తారు. చెప్తారా చెప్పరా? అది ఆజ్ఞాతిక్రమమా కాదా?
ఆజ్ఞాతిక్రమమే పాపము. ఓకేనా? ఇంకేంటి? నీది కాని వస్తువును నా వస్తువు అని తీసుకోవడం కూడా అది పాపమే. నీ ఫ్రెండ్ ఉంటాడు కదా, వాడు నీ ఫ్రెండ్ అయినప్పటికీ ఒక్కొక్కసారి ఏమవుతారు, ఫ్రెండ్స్ ఎనిమీస్ అవుతారు కదా. ఎనిమీస్ అయినప్పుడు ఏం చేస్తారు? వాడిని ఏ విధంగా బాధ పెట్టాలని మాటల ద్వారా, నీ క్రియల ద్వారా. నీ క్రియలు అంటే ఏంటి? పనులు, నువ్వు చేసే చేష్టల ద్వారా చాలా బాధ పెడతారు స్నేహితులను. మరి యేసు ప్రభువుని సొంత రక్షణగా అంగీకరించిన వాళ్ళు అలాంటి పనులు చేయొచ్చా పిల్లలు? చేయకూడదు కదా. దేవుని నమ్ముకున్న పిల్లలు దేవుని బిడ్డలుగా జీవించాలి. ఓకేనా? అయితే యేసుక్రీస్తు ప్రభు వారు మన పాపముల నిమిత్తము ఈ లోకానికి గొర్రె పిల్లగా వచ్చినాడు. ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు అన్నమాట. ఓకేనా? యేసు ప్రభు ఏం చేశాడంటే, ఒకరోజు యేసు ప్రభు వెళ్తున్నప్పుడు అక్కడికి యోహాను, ఎవరు వస్తారు? యోహాను, ఆంద్రేయ వస్తాడనమాట. వచ్చినప్పుడు యోహాను చెప్తాడు ఏంటంటే, ఈయన నిజమైన దేవుడు, వాగ్దాన రక్షకుడు ఇతడే అని యోహాను ఆంద్రేయకు చెప్తా ఉంటాడనమాట. అప్పుడు చెప్పినప్పుడు వారు కూడా, ఎందుకంటే ప్రవక్తలు చెప్పినారు కదా పూర్వకాలంలో, ఎవరు ప్రవక్తలు? ఎవరు? యెషయా, మోషే, ఇలాంటి వారందరూ వాగ్దాన రక్షకుడు వచ్చి మనల్ని రక్షిస్తాడని చెప్పినారు కదా, మన పాపములను విమోచిస్తాడని చెప్పినారు కదా, అతడే ఇతడు అని ఈ యోహాను ఆంద్రేయకు చెప్తాడనమాట. చెప్పిన తర్వాత ఈయన కూడా చాలా సంతోషించి ఆయనను వెంబడిస్తూ ఉంటాడనమాట. వెంబడించినప్పుడు యేసు ప్రభు వారు ఒకే దగ్గర ఉంటాడా? యేసు ప్రభు సువార్త చెప్పుకొంచు ఎక్కడికి వెళ్తాడు? ప్రయాణం చేస్తూనే ఉంటాడనమాట. ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఒక ఇద్దరు ఆయనను వెంబడిస్తూ ఉంటారనమాట. ఎవరు? ఒక ఇద్దరు ఆయనను వెంబడించినప్పుడు ఏమంటాడంటే, మీరు నన్ను ఎందుకు వెంబడిస్తున్నారు, మీరు ఎవరిని వెతుకుతున్నారు అని యేసు ప్రభు వారు అడుగుతారనమాట. అడిగినప్పుడు మీరు ఎక్కడికి వెళ్తే నేను కూడా అక్కడికే వస్తానని యేసు ప్రభు వారికి వాళ్ళు చెప్తారనమాట. చెప్పినప్పుడు ఆయన వారిని తీసుకెళ్ళి వారితో ఆ దినము బస చేస్తారనమాట. వారెవరు? ఆంద్రేయ, యోహాను. ఆయన అయితే యేసు ప్రభు వారికి నివాస స్థలం ఉన్నదా? నక్కలకు బొరియలున్నాయి కానీ, ఆకాశ పక్షులకు గూళ్ళున్నాయి కానీ, మనిషి కుమారుడు తలవాల్చుకొనుటకైనను స్థలము లేదని బైబిల్ గ్రంథంలో సెలవిస్తూ ఉంటున్నది. యేసు ప్రభు వారికి ఇల్లుందా? లేదు కదా. ఎందుకని? ఆయన మన కొరకు రిక్తుడుగా, ఆయన ధనవంతుడై ఉండి మన కొరకు దరిద్రుడై భూలోకానికి వచ్చినాడు. అందుకే నీ నా పాపముల కొరకు ఆయన అలాగూ దీన స్థితిలో ఉంటూ వచ్చినాడు. ఇప్పుడు యేసు ప్రభు ధనవంతుడైతే పేదవారికి అందుబాటులో ఉండేవాడా?
ఉండేవాడా? ధనవంతుల ఇళ్ళకు పేదవాళ్ళని రాణిస్తారా? రానివారు, గేటు కూడా దాటనియరు తెలుసా? అందుకే యేసు ప్రభు వారు పేద గృహంలో మన కొరకు జన్మించినారనమాట. ఓకేనా? అయితే ఈ ఆంద్రేయ వీరు కూడా ఆ దినము ఈ యోహాను, ఈ పేతురు వీళ్ళందరూ ఆయనతో బస చేస్తారు ఆ దినమున అనమాట. తర్వాత నెక్స్ట్ రోజు ఏం చేస్తారంటే, నెక్స్ట్ రోజు ఈ ఆంద్రేయ వెళ్ళి అతని సహోదరుడైన సీమోను పేతురును తీసుకొని యేసు ప్రభు దగ్గరికి వస్తాడనమాట. ఇప్పుడు మీరు ఇక్కడ సువార్త రోజు VBS జరుగుతుంది కదా, మీరు ఫస్ట్ మండే నుంచి వస్తున్నారా లేకపోతే నిన్న మొన్న వచ్చిన వాళ్ళు ఉన్నారా? మండే నుంచి వస్తున్నారా? మరి ఎవరినైనా తీసుకొని వచ్చారా? మీరు తీసుకొచ్చారా? వెరీ గుడ్, మీరు మంచి పిల్లలు. ఇక్కడ కూడా ఆంద్రేయ ఏం చేశాడంటే, ఈ యేసు ప్రభు వాగ్దాన రక్షకుడు మాకు కనిపించాడని ఎవరిని తీసుకొచ్చాడు? తన సహోదరుని తీసుకొచ్చాడనమాట. అతను ఎవరు? సీమోను పేతురు అనమాట. యేసు ప్రభు సీమోను పేతురును చూడగానే ఆయన ఏం చెప్పాడంటే, నీ పేరు సీమోను, ఇక మీదట నీ పేరు పేతురు అని చెప్తాడనమాట. పేతురు అనగా అర్థం ఏంటి? రాయి అని అర్థం. సీమోన్ అంటే రెల్లు అని అర్థం, అంటే కదల్చబడేది. రాయి అంటే స్థిరంగా ఉండేది. అప్పుడు పేతురు అనే పేరు మార్చినప్పుడు ఈయన యేసు ప్రభు కొరకు బలంగా నిలబడినాడు. యేసు ప్రభు నిజమైన సొంత రక్షకునిగా అతడు అంగీకరించినాడు అనమాట. అయితే యేసు ప్రభు మరలా నడుచుకుంటూ నడుచుకుంటూ ఎక్కడికి వెళ్ళినాడు? గలిలయ ప్రాంతమునకు వెళ్ళవలసి ఉన్నదన్నమాట. ఎక్కడికి వెళ్ళాల్సి ఉంది యేసు ప్రభు వారు? గలిలయ ప్రాంతానికి వెళ్ళవలసి ఉన్నది. గలిలయ ప్రాంతంలో అక్కడ ఎవరిని చూస్తాడంటే, అక్కడ అంజీరపు చెట్టు కింద అక్కడ నతానియేలు ఏం చేస్తాడంటే అంజూరపు చెట్టు కింద కూర్చొని ఉంటాడు. అక్కడ ఫిలిప్పును యేసు ప్రభు వారు కనుక్కుంటారు. కనుక్కొని ఫిలిప్పును ఏమంటాడంటే, నన్ను వెంబడించుము అని ఫిలిప్పుతో యేసు ప్రభు వారు చెప్తారనమాట. చెప్పినప్పుడు ఆ ఫిలిప్పు కూడా అతనికి బైబిల్ తెలుసు, దేవుని వాక్యం తెలుసు, తనకి అన్ని విషయాలు ప్రభు గురించి అన్ని విషయాలు తను తెలుసుకున్నవాడుగా ఉంటున్నాడు. అయినప్పుడు అతడు బెత్సైదా అనే తన గ్రామానికి వస్తాడనమాట. బెత్సైదా అనే గ్రామానికి వచ్చినప్పుడు అక్కడ అంజూరపు చెట్టు కింద నతనయేలు కూర్చొని ఉంటాడనమాట. నతనయేలు కూర్చొని ఉన్నప్పుడు అతనికి ఏం చెప్తాడంటే, యోసేపు కుమారుడైన నజరేతులో నుండి యోసేపు కుమారుడు మన కొరకు వచ్చి ఉన్నాడు, ఆయనే ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అని ఆ నతనయేలుకు, ఆ అంజీరపు చెట్టు కింద కూర్చొని ఉన్న నతనయేలుకు చెప్తాడనమాట. ఇటు చూడండి పిల్లలు, ఎవరికి చెప్తాడు? ఈ ఫిలిప్పు ఎవరికి చెప్తాడు? నతనయేలుకి చెప్తాడనమాట. చెప్పినప్పుడు ఈ నతనయేలు ఏమంటాడంటే, నజరేతులో మంచిదేదైనా కలదా అని అడుగుతాడనమాట. మంచిదేదైనా ఉందా అని, ఏ పాప కూర్చో కూర్చో, తర్వాత కొద్దిసేపే చెప్తా కూర్చో. అయితే ఈ నతనయేలు ఏమంటాడంటే నజరేతులో మంచిదేదైనా కలదా అని అడుగుతాడనమాట. అడిగినప్పుడు ఈ ఫిలిప్పు గారు ఏమంటారంటే వచ్చి చూడండి అని చెప్తాడనమాట. ఎవరికి చెప్తాడు? నతనయేలుకు చెప్తాడు. ఎవరికి చెప్తాడు? నతనయేలుకు చెప్తాడు. అప్పుడు యేసు ప్రభు వారు వస్తూనే ఉంటాడు. అప్పుడు ఈ నతనయేలును చూసి ఏమంటాడంటే యేసు ప్రభు, ఇతడు నిజముగా ఇశ్రాయేలీయుడే, ఇతనిలో ఏ కపటము లేదు అని తన గురించి సాక్ష్యం ఇస్తాడు. ఎవరు చెప్తారు? యేసు ప్రభు వారు ఈ నతనయేలు గురించి ఏం చెప్తాడు? ఇతనిలో ఏ కపటము లేదు అని చెప్తాడనమాట. నీ నా గురించి యేసు ప్రభు వారు అలాంటి మాటలు చెప్తున్నాడా? ఒకసారి ఆలోచించుకోండి, ఓకేనా? అయితే ఇక్కడ చెప్పినప్పుడు యేసు ప్రభు వారు వచ్చి యేసు ప్రభు వారిని అంటాడు కదా ఈ నతనయేలు, నీవు గొప్ప దేవుడు అని నాకు తెలుసు, నీవు జ్ఞానివైన దేవుడు అని నాకు తెలుసు అని ఈ నతనయేలు చెప్తాడనమాట. అప్పుడు చెప్పినప్పుడు ఏమంటాడంటే యేసు ప్రభు వారు ఏమంటాడు అంటే, నువ్వు చెట్టు కింద కూర్చున్నప్పుడు నువ్వు నిజంగా ఇశ్రాయేలీయుడు అని నేను చెప్పినప్పుడు అందుని బట్టి నువ్వు నాకు ఈ విషయం చెప్తున్నావా అని ఈ యేసుప్రభు వారు ఈ నతనయేలును అడుగుతాడనమాట. అడిగినప్పుడు ఆయన ఏమీ సమాధానం చెప్పలేని స్థితిలో ఉంటాడనమాట. అయితే ఆయన నిజమైన దేవుడని అక్కడ నతనయేలు గ్రహిస్తాడనమాట. ఇది జరిగిన తర్వాత యేసుప్రభు వారు ఇంకా కొంత దూరము ముందుకు వెళ్తూ ఉంటున్నప్పుడు అక్కడ యాకోబు, యోహాను వాళ్ళు జాలరి వాళ్ళు అనమాట. ఎవరు? జాలరి వాళ్ళంటే చేపలు పట్టేవాళ్ళు. వాళ్ళ వృత్తి ఏంటి? చేపలు పట్టే వృత్తి. అయితే చేపలు పట్టే ముందు ఏం చేస్తారు? వలలు శుభ్రం చేసుకుంటా ఉంటున్నారు. చూడండి ఏం చేస్తున్నారు ఇక్కడ? శుభ్రం చేసుకుంటూ ఉన్నారనమాట. చేసుకుంటూ ఉన్నప్పుడు యేసుప్రభు వారు యోహాను ఈయన వాళ్ళ దగ్గరకు వచ్చి నన్ను వెంబడించండి అని అడుగుతాడనమాట. అప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఆ తమ దగ్గరున్న వలలను తన తండ్రి అయిన జెబెదయి కూడా ఈ దోణి దగ్గర ఉంటాడనమాట. తనను తన జీతగాళ్లకు అప్పగించి యేసు ప్రభువును వెంబడించడానికి వీరు వాళ్ళ వలలను విడిచిపెట్టి యేసు ప్రభువుని వెంబడిస్తారనమాట.
వెంబడించినప్పుడు ఆయనతో ఉంటూ వస్తున్నారు. మనం కూడా యేసు ప్రభువును మనము సొంత రక్షకునిగా అంగీకరించి ఆయనకు మనం ఏమేం చేయాలో అన్నీ ఆయన ఆధీనంలోనికి మనం వెళ్ళినప్పుడు మనకు దేవుడు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు. మన మార్గములన్నీ యేసు ప్రభువునకు అప్పగించినప్పుడు మన మార్గములన్నిటినీ మనకు సహాయం చేసే, సరళంగా మార్చే దేవుడుగా ఉంటున్నాడు, రక్షకుడుగా ఉంటున్నాడు. మనకు ప్రతి విషయంలో సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు యేసు ప్రభువారు. ఇక్కడ చూడండి, గాడ్ డిజర్వ్స్ my all. దేవుడు అందు నువ్వు డిపెండ్ అయినప్పుడు దేవుడు నీకు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. ప్రతి విషయంలో, చిన్న విషయంలో కానీ పెద్ద విషయంలో కానీ దేవుని పైన ఆధారపడినప్పుడు దేవుడు సహాయం చేసేవాడుగా ఉంటున్నాడు. వాస్తవానికి ఇక్కడ వీళ్ళు చేపలు పట్టుకుంటూ వాళ్ళ జీవనోపాధి ఎంత అమౌంట్ వస్తుంది? పెద్ద పెద్ద జాబర్సా? కాదు, చిన్న జాబర్స్, చిన్న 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 పనులు చేసుకునే వాళ్ళు. అయినప్పటికీ వాళ్ళు తమ సమస్తాన్ని వదిలిపెట్టి దేవుడు మమ్మల్ని చూసుకుంటాడని దేవుని మీద ఆధారపడి వాళ్ళు దేవుని మీద ఆధారపడి ఆయనను వెంబడించడానికి వీళ్ళు ఇష్టపడినారు. ఇష్టపడినప్పుడు దేవుడు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు కదా. మనం ఆయన పైన ఆనుకొనినప్పుడు దేవుడు మనకు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడా లేదా? దేవుడు మనకు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు. ఇంకా కొంచెం ముందుకు వెళ్ళినప్పుడు సుంకపు మెట్టునొద్ద మత్తయి అనే ఒక సుంకపు పన్నులు వసూలు చేసే అతన్ని కనుక్కుంటాడనమాట. అక్కడ అతన్ని ఏమంటాడంటే యేసుప్రభు వారు, నీవు నన్ను వెంబడించుము అని తనతో కూడా చెప్తున్నాడు. ఎవరు ఇతను? నో, ఇది ఇతను ఎవరంటే సుంకపు మెట్టు వద్ద పన్నులు వసూలు చేసేవాడు, ఇన్కమ్ ట్యాక్స్ అధికారి. ఎవరైనా ఇన్కమ్ ట్యాక్స్, మనం ఇప్పుడు మన భాషలో చెప్పుకోవాలనుకుంటే ఇన్కమ్ ట్యాక్స్ అధికారి అనమాట. ఈ ఇన్కమ్ ట్యాక్స్ అధికారి అంటే అందరికి ఇష్టం ఉంటుందా? ఉండదు. ఎందుకంటే ఆయన రాగానే మనీ ఇచ్చేయాలి, ఇవ్వకపోతే ఏం చేస్తాడు? డోర్లు పిక్కొని పోతాడు, అలాంటి పనులు చేస్తారనమాట వీళ్ళు. అయితే ఈయన ఏం చేస్తారంటే ఎక్కువ పన్నులు కూడా వసూలు చేసేవారుగా ఉంటున్నారు. ఈ సుంకం పన్ను వాళ్ళంటే ఆ దినాల్లో వాళ్ళకి చాలా కోపం అన్నమాట ప్రజలకు. ఎందుకంటే ఇష్టమైన వాళ్ళుగా ఉండకపోతుండే. ఎందుకంటే మనీ కలెక్ట్ చేస్తారు కదా, వాళ్ళు కష్టపడి చేపలు పట్టుకొని జీవించే జీవన విధానంలో కొంత అమౌంట్ తీసి ఎవరికి ఇవ్వాలి? ఈ సుంకం పన్ను వాళ్ళకి ఇవ్వాలి. అయితే ఇలాంటి వారంటే ఎవరికైనా ఇష్టం ఉంటుందా? ఇష్టం ఉండదు. అయితే యేసుప్రభు వారు నన్ను వెంబడించమని మత్తయితో చెప్పినప్పుడు ఈ మత్తయి కూడా తనకున్న సమస్తాన్ని వదిలిపెట్టి ఆయన కూడా యేసు ప్రభును వెంబడించడానికి ఇష్టపడిన వాడుగా ఉంటున్నాడు అనమాట. నీవు నేను కూడా యేసు ప్రభువును వెంబడించాలంటే దేవునికి నీ సమస్తాన్ని ఆయనకు సమర్పించుకోవాలి. ఇప్పుడు దేవుని దైవజనులు వాళ్ళకున్న సమస్తాన్ని వదిలిపెట్టి ఎంతో కష్టం ఉన్నప్పటికీ దేవుని సేవ చేయడానికి ఎంతో ఇష్టపడుతూ వస్తున్నారా లేదా? అవునా కదా? ఇప్పుడు దేవుని సేవకులు సేవకురాలు ఉంటారు కదా, వాళ్ళకు అన్నీ సఫిషియెంట్గా ఉండవు. కానీ దేవుని కొరకు వాళ్ళు తమ జీవితాలను అర్పించుకున్నారు కాబట్టి వాళ్ళు యేసు ప్రభువును సేవించడానికి ఇష్టపడిన వారుగా ఉంటున్నారనమాట. ఓకేనా? యేసు ప్రభు వారు శిష్యులను ఏర్పాటు చేసుకునే ముందు యేసు ప్రభు వారు ఏం చేశాడంటే ఆ రాత్రంతా ప్రార్థించినాడు. తండ్రికి ప్రార్థించిన వాడుగా ఉంటున్నాడు అనమాట. ఎందుకు? యేసు ప్రభు దగ్గర అనుమతి, తండ్రి దగ్గర అనుమతి తీసుకొని యేసు ప్రభు వారు శిష్యులను ఏర్పాటు చేసుకున్నాడు అనమాట. వాళ్ళు ఎవరనగా ఈ 12 మంది శిష్యులు అనమాట. వీళ్ళు అపోస్తలులని కూడా వీళ్ళను పిలుస్తారు. ఏమని పిలుస్తారు? అపోస్తలులని కూడా వీళ్ళను పిలుస్తారనమాట. వీళ్ళెవరు? సీమోను పేతురు, యాకోబు, యోహాను, మత్తయి, తోమా, ఇంకా ఎవరు? ఇస్కరియోతు యూదా. వీళ్ళందరూ 12 మంది శిష్యులు అనమాట. వీళ్ళందరూ ఇంకా యేసు ప్రభు చాలా మందిని పిలిచినాడు. కానీ వాళ్ళు తమ తమ పనులను బట్టి చాలా బిజీలో ఉండి యేసు ప్రభువును వెంబడించలేక పోయినారనమాట. యేసు ప్రభు ఎందుకు తనల్ని వీళ్ళని వెంబడించమని అడిగినాడంటే, యేసు ప్రభు నిత్యరాజ్యం గురించి ఇతరులకు తెలియచేయాలని, తనతో ఉండి యేసు ప్రభు పనులు చూసుకోవడానికి, ఆ సువార్త నిత్య సువార్తను ఇతరులకు అందించడానికి యేసు ప్రభు వీరిని ఏర్పాటు చేసుకున్నాడు. ఈ 12 మంది శిష్యులను ఎందుకు ఏర్పాటు చేసుకున్నాడు? నిత్య రాజ్యం గురించి ఇతరులకు తెలియచేయడానికి. అంతేనా కదా? ఇప్పుడు మీరు పెద్దగైన తర్వాత ఏమవుతారంటే ఏం చెప్తారు? నేను పలానా పోలీస్ అవుతా, లాయర్ అవుతా, డాక్టర్ అవుతా, కానీ సేవకుడు అవుతా అని ఎవరన్నా అంటారా? ఎవరన్నా అంటావారా? Very good, okay. వాడు చూడు ఎంత ధైర్యంగా చెప్పిండు, వాడు సేవకుడు అవుతాడంట. అయితే యేసు ప్రభు సువార్త అందరూ అన్ని జాబ్స్ చేస్తే యేసు ప్రభు గురించి ఎవరు చెప్తారు? అందుకే యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించిన వాళ్ళు నేను నీ సేవ చేస్తానని యేసు ప్రభు దగ్గర మన సర్వస్వాన్ని ఆయనకు అర్పించుకున్నప్పుడు ఆయన సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు. మనకు ఆయన మనకు ప్రతి విషయంలో మనకు ముందుండి నడిపించే దేవుడుగా ఉంటున్నాడు. ఓకేనా?
ఇప్పుడు మీరు కూడా యేసు ప్రభును సొంత రక్షకునిగా ఎంతమంది అంగీకరించినారు? ఒకసారి చేతులు ఎత్తండి. ఈ VBSలో అంగీకరించిన వాళ్ళు ఎవరు యేసు ప్రభుని సొంత రక్షకునిగా? అందరూ. Very good. మరి యేసు ప్రభు సేవ చేయడానికి ఎవరు ఇష్టపడుతున్నారు? ఇష్టమైన అందరికీ? యేసు ప్రభు గురించి చెప్పాలి. పొద్దున బార్ని ఏం చేశాడు? ఒక ముగ్గురు వ్యక్తులకు, ఇద్దరు నర్సులు, ఒక డాక్టరు, వాళ్ళకు సువార్త అందడం ద్వారా వాళ్ళు ఏమైందో రక్షణ పొందారు కదా. రక్షణ పొందినప్పుడు మనం చనిపోయినప్పుడు పరలోకంలో మనం వెళ్ళినప్పుడు మనకు జీవ కిరీటం ఇస్తారు కదా. జీవ కిరీటం ఇచ్చినప్పుడు అక్కడ మనకి ఏముంటాయి? జీవ కిరీటంలో బార్నీకి ఏమి స్టార్స్ ఇచ్చినారు కదా. నీవు నేను కూడా మనం చనిపోయి నిత్యాగ్నికి పాత్రులమై ఉన్న మనల్ని దేవుడు ప్రేమించి, రేయ్ కూర్చో, కొంచెం అయిపోయింది కూర్చో, ప్రేమించి మనల్ని తన బిడ్డలుగా చేసుకున్నాడు. అసలైతే మనము ఏం చేస్తాం? నిత్యాగ్నికి పాత్రులము, దేవా తండ్రి అనడానికి కూడా అర్హులం కాని వాళ్ళను మనల్ని ప్రేమించి సిలువలో తన ప్రాణాన్ని బలియాగమై తన ప్రాణాన్ని అర్పించి మన పాపములను క్షమించడానికి ఈ లోకానికి వచ్చినాడనమాట. మనం చేసిన ప్రతి ఒక్క పాపం అంటే స్నేహితులను గిల్లడము, గిచ్చడము, కొట్టడము, రక్కడము, ఇంకేంటి ఫ్రెండ్ అటు పోగానే బ్రేక్ బెల్ ఏం చేస్తారు, బుక్కులన్నీ చింపేస్తారు. అలాంటివన్నీ మంచి పనులా మనం చేసేటివి? అలాంటి పనులు యేసు ప్రభుని ఎరిగిన బిడ్డలు మీరు స్కూళ్ళల్లో కానీ, మమ్మీ డాడీ దగ్గర కానీ, రిలేటివ్స్ దగ్గర కానీ ఎట్లుండాలి? మాదిరికరంగా ఉండాలి. ఒక స్పెషల్ అన్నమాట. మీరు స్పెషల్గా కనబడాలి. అబ్బాయి ఈ అబ్బాయి అయితే ఎంత మంచి గుడ్ బాయ్, అసలు ఎలాంటి అల్లరి పనులు చేయట్లేడు, చెడ్డ పనులు చేయట్లేడు, వాడిని గిల్లట్లేదు, వీడిని గిచ్చట్లేడు అని అట్లా మీరు స్పెషల్గా మీ గురించి టీచర్స్ కానీ, పేరెంట్స్ కానీ, రిలేటివ్స్ కానీ, నైబర్స్ కానీ ఏం చేయాలి? చెప్పుకునేటట్టు మీరు స్పెషల్గా ఉండాలి. మనందరం స్పెషల్ కదా. ఎందుకు స్పెషల్? అందరు ఇప్పుడు బిజీ బిజీగా పండగ చేసుకుంటా అంటే మనం ఎక్కడ ఉన్నాం? యేసు ప్రభు మనకు మన హృదయాల్లో కార్యం చేసిండు కాబట్టి మనము దేవుని మందిరంలో ఉండడానికి ఇష్టపడుతున్నాం. అందరికీ లేని ధన్యత యేసు ప్రభు వారు మనకి ఈ లోకంలో ఇచ్చినాడు. పరలోకంలో కూడా ఆయనతో ఉండడానికి, ఆయనతో మనము సంతోషంగా ఆ పరలోక రాజ్యంలో జీవించడానికి యేసు ప్రభు మనకు సహాయం చేసే దేవుడుగా ఉంటున్నాడు అన్నమాట. మనము కంటత వాక్యము నేర్చుకుందాం.
రోమీయులకు రాసిన దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమై ఉన్నది. కొంతమందే పిల్లలు చెప్తున్నారండి. ఓకే. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మును బ్రతిమాలు కొనుచున్నాను. ఇట్టి యేసు ప్రభుని ఎలాగ సేవించాలనే విషయాలు మీకు పూర్తిగా యేసు ప్రభుని ఎరిగినప్పుడు మీకు అన్నీ తెలుస్తాయి అన్నమాట. ఓకేనా?